టెస్ట్లు మిగిలినవి బాగానే ఉన్నాయా క్లీనింగ్గా ఉంటుందా హాస్పిటల్ పర్లేదు ఏం పని ఏమైంది స్ట్రోక్ పడిపోయా స్ట్రోక్ వచ్చిందా ఎట్లా ఉంది ఇక్కడ ట్రీట్మెంట్ అది

బాగానే చూస్తున్నారా ఇబ్బంది ఏమి లేకుండా అంత క్లీన్ గా అన్ని బాగానే చూస్తున్నారు ఏం బాబు నువ్వు ఎందుకు వచ్చా పాము కరిసింది ట్రీట్మెంట్ పాలు ఏమైనా బాగా దొరుకుతుందా ఇక్కడ మీకు ఎన్ని కేసులు వస్తాయి సుమారుగా

ஹஸ்கர் இது ஆல்ஹால் மந்தது அவுத்துவ எவ்வளதவுனா தாக்கப்பாடை போத்து அம்மா எண்ணி அந்த தாக்கு మందు అవుతావాళ్ళెవర్ పాడైతేనా ఎన్న అవుతాయి మందు తగ్గిచ్చు ఆ हाँ, आ गए आ गए, करने, चलो